idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మనం వచ్చేసి ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాము. ఓజీ మూవీ మరి కాసేపట్లో అయిపోతుంది. పబ్లిక్ టాక్స్ కోసం వచ్చాం. సుజిత్ డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ గారికి భారీ అంచనాలతో మూవీ మాత్రం తెర మీదకి వచ్చేసింది. మరి కాసేపట్లో మూవీ కూడా అయిపోతుంది. ఒకసారి పవన్ ఫ్యాన్స్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. దాంతో కాక ఇక్కడ పవన్ ఫ్యాన్స్ మాత్రం చాలా పండగ వాతావరణంలో అయితే మాత్రం ఉన్నారు. పవన్ ఫ్యాన్స్ని కాసేపట్లో అడిగి కూడా తెలుసుకుందాం. ఇంకొకటి ఏంటంటే భారీ అంచనాలతో మళ్ళీ పెద్ద పెద్ద దర్శకాలు నటించిన వాళ్ళు కూడా ఉన్నారు. మన ప్రకాష్ రాజ్ గారు, ఇంకా చాలా మటుకు అయితే చాలా అంటే ఒక గ్యాంగ్స్టార్ల movie first time Pawan Kalyan చాలా సంవత్సరాల తర్వాత ఒక పెద్ద మూవీ ఇట్టు కొడుతుందా లేదా అనే దాన్ని ఒకసారి తెలుసుకుందాం మనం. మేడం చెప్పండి మేడం, ఎలా ఉంది?
నైస్ అండి.
చెప్పనా?
నిజంగా బాగుందన్న. ఇంకేం చెప్తాం అన్న, పవన్ కళ్యాణ్ సినిమా
12 ఏళ్ళు అయింది పవన్ కళ్యాణ్ ఇట్లా చూసి.
చెప్పన్నా.
12 ఏళ్ళు అయింది పవన్ కళ్యాణ్ ఇట్లా చూసి.
అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు ఆయన చరిష్మా, ఆయన యాక్టింగ్.
చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ ఇలాంటి మాస్ రోల్ చూసి చాలా మంది ఫ్యాన్స్ ఎమోషనల్.
వింటేజ్ కళ్యాణ్ బాబుని చూసాం బేసికలీ. అండ్ ఫ్యాన్స్ కి ఒక ఫీస్ట్ చెప్పాలంటే.
రిపీట్ చేస్తారంటారా? రిపీట్స్ లో చూస్తారా?
చూస్తారు, పక్కా చూస్తారు.
సూపర్. ఫ్యాన్స్ మేం కాదు, ఆడు సుజిత్ గారు ఒరిజినల్ ఫ్యాన్ ఆడు అసలు. ఆడు ఒరిజినల్ ఫ్యాన్ అసలు సుజిత్ గారు. అయిపోతుంది అసలు, మామూలుగా కాదు. ఎలివేషన్ మామూలు ఎలివేషన్ కాదు
అసలు. ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్, బీజిఎం మాత్రము అసలు crazy. Power star Pawan Kalyan fans కి మాత్రము ఒక ఈ రోజు మాత్రం ఎప్పుడు గుర్తుండిపోతుంది అంతే.
భారీ హిట్ కొట్టినట్టేనా పవన్?
అరే మామూలు కాదు, ప్రతి సీన్ కి గూస్ బంప్ వస్తుంది. ఇంటర్వల్ బ్యాంగ్ క్లైమాక్స్ మాత్రం ఒక్క రేంజ్ లో ఉంది. Trust me, this is going to be blockbuster. OG ఎప్పటికీ గుర్తుండిపోతుంది. Original gangster.
Superb అండి.
ఓకే, మూవీ బాగుందండి, ఫ్యామిలీ కూడా చూడొచ్చా సార్?
సూపర్బ్ చాలా బాగుంది. హ్యాపీగా చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు ఫ్యామిలీతో.
Excellent brother, excellent.
అసలు పార్ట్ కూడా ఉంది ఇంకా. అసలు రాడ్ హేటర్స్ కి రాడ్
బాగుందండి.
చూసారు మూవీ?
పవన్ కళ్యాణ్ బాగున్నాడు.
ఒకసారి ఆగండి ఆగండి, ఇంకా ఏమేమి నచ్చింది మూవీలో?
అంత పవన్ కళ్యాణే బాగున్నాడు అనిపించింది.
చాలా బాగుంది అన్న, చాలా అంటే చాలా బాగుంది.
భారీ హిట్ కొట్టినట్ట పవన్ కళ్యాణ్?
భారీ హిట్ అంటే భారీ హిట్.
లో ఉంది. So happy. ఈ పండగ వాతావరణం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. OG Gambheera. Thank you, thank you so much. 5 Star and Guns and Roses రెండు పాటలు సినిమాలో చూస్తుంటే అసలు ఎంత రోమాంచితంగా ఉందంటే చెప్పలేను. బస్ థ్రిల్లింగ్గా ఉంది.
సీట్లో లేచి ప్రతి ఆడియన్స్, ప్రతి everybody is enjoying the ఆ frenziness. Amazing, what a film. Congratulations Thaman, congratulations Sujeeth garu, congratulations power star Pawan Kalyan garu. Great hit, great film. Thank you so much.